నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. So గోరుముద్దలు సిరీస్లో డే టూలో ఉన్నాం. గోరుముద్దలు అని అంటే అమ్మ చేతి గోరుముద్దలు మనకి ఎంత కమ్మగా ఉంటాయో ఇక్కడ నఖచిత్రాలు కూడా అంతే అందంగా ఉంటాయన్నమాట. అమ్మ చేతి గోరుముద్దలు అని ఎందుకు అన్నానంటే, ప్రేమగా ఐదు వేళ్లతో నోట్లో ముద్ద పెట్టడం వేరు, స్పూన్తో తినడం వేరనమాట. ఇదే గోర్లతోటి పరిశినాయుడు గారు వేసేటువంటి అద్భుత నఖచిత్రాలు మనందరినీ అబ్బురపరుస్తుంది. రెండు గోర్లతో ఎంబోజ్ వర్క్ చేసి అద్భుత చిత్ర కళాఖండాల్ని ఆయన సృష్టించడం జరిగింది. పల్లా పరిశినాయుడు గారు జియ్యమ్మ వలస మండలం చిన్న కుదుమ గ్రామం, పార్వతీపురం జిల్లాలో జన్మించారు. తన పుట్టిన ఊరిని ఎప్పటికీ మర్చిపోకూడదని మరీ మరీ చెప్తూ నేను ఈ గ్రామంలో పుట్టాను, ఇప్పుడు అదే జిల్లాలోని గురుగుబిల్లి మండలం నాగూరు గ్రామంలో ఇప్పుడు ప్రస్తుతానికి నివసిస్తున్నారు సార్. సో హాబీస్ వచ్చేసి చిత్రలేఖనం, అలాగే కార్టూన్ గీయడం, కవితలు, చిత్ర కవితలు, అలాగే గేయాలు రాయడం, పాటలు పాడడం. చాలా అద్భుతంగా పాట పాడతారు. సో సార్ని ఒకసారి అడిగి ఆ పాటలు కూడా పాడి పాడిపించుకుందాం, ఎందుకంటే సార్కి సంబంధించిన ఏది కూడా మనం వదిలిపెట్టద్దు అనమాట. సో అద్భుతమైన చిత్రకారుడి వెనకాల కొన్ని ఎక్స్ట్రాడినరీ టాలెంట్స్ ఉన్నాయి. సో సార్ ఒకసారి ఏమైందంటే యాదృచ్ఛికంగా ఒక ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు సార్కి ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు. ఆయనే సంబంగి అని ఆ కార్టూనిస్ట్ అనమాట. ఆయన కనిపించి ఇలా ఎంబోజ్ వర్క్ అంటే పేపర్తో కళాఖండాలు ఎలా గీయాలి అనేది చూపించడం జరిగింది. సో దాని నుంచి నేర్చుకొని సార్ ఇప్పుడు కొన్ని వేలకు పైగా చిత్రాలు గీయడం జరిగింది. చూసారు కదా ఆర్ట్ వర్క్ ఎంత ఎక్స్ట్రాడినరీ ఉంది. ఈ ఫేస్లో ఈ వైట్ షేడ్ అనేది మనకు షాడో కనబడుతుంది కదా, దానికి సంబంధించింది అనమాట. ఈ ఐలో ఎఫెక్ట్. నేను ఎప్పుడైనా ప్రతి కళాకారుల్లో చూసేది ఏంటంటే కళ్ళు అనమాట. కళ్ళలోనే వెనకాల చూడండి. సో ఇక్కడ కొద్దిగా ఫోటోలో కట్ అయి ఉంటుంది. ఇది మత్స్యావతారం చూసారు కదా. ఇదంతా పెయింటింగ్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఓన్లీ ఎంబోజ్ వర్కే, గోరుతో చేసినట్టు వర్క్.
కొన్ని లెవెల్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు ఫొటోస్ తీసే వైనంలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఉండి గీయడం వల్ల ఏమైందంటే మనకి ఆ లైట్ లైట్ అండ్ షేడ్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. అది చూసారు కదా, దశావతారాలు ఇంకా ఉన్నాయి. దశావతారాలు అన్నిటిని మీకు చూపించడం జరుగుతుంది. So wait and see and watch my videos and please subscribe my channel. And మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఒక చక్కటి కామెంట్ ఇవ్వండి. ఎందుకంటే పరిశినాయుడు గారి అంత టాలెంటెడ్ పర్సన్ని ఎక్కడో ఒక గ్రామంలో ఉండడం అనేది it's not right. వీలైతే ఒక నేషనల్ అవార్డు వస్తే చాలా చాలా హ్యాపీ. అంటే ఇలా చేయడం కష్టం ఎవరికైనా కానీ. ఎందుకు అంటే గోరుతో వేయడం ఫస్ట్, ఇంకోటి వచ్చేసి ఎటువంటి డ్రాయింగ్ పరికరాలు ఏం లేదు, పెన్ను లేదు, పెన్సిల్ లేదు, ఇంకేం లేదు. ఓన్లీ ఒక పేపర్, రెండు గోర్లు ఉంటే చాలు, ఎక్కడైనా గీయొచ్చు. మనకి ఒక స్టూడియోలోనే వర్క్ చేయాలని ఉంటుంది, వెనక ఎక్కడ కూర్చొనైనా, ఆరు బయటైనా, ఏ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా, ఏ బస్సు మీద బస్సులో వెళ్తున్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పేపర్ ఉంటే కాదు, ఒక చిత్రం గీసి మన చేతికి బహుమతిగా ఇస్తారు. So that's it. And thank you so much to Palla Parsinaidu గారు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. And thank you so much sir.